మనుష్య జీవితం యొక్క పరమార్థం ఏమిటి? సంపాదించడం, తినడం, రోజూ ఏదో ఒక విషయానికి బాధపడడం, చివరికి చనిపోవడం. ఇది కాదు. మానవ జన్మ యొక్క పరమార్థం ఏమిటంటే పునర్జన్మ లేని శాశ్వత మోక్షం పొందడం. భూమిపై మనిషి తప్ప అన్ని ప్రాణులు తిర్యక్కులుగా పుడతాయి. అంటే భూమికి వెన్నుపాము అడ్డంగా పుట్టి, అడ్డంగా పెరిగి, అడ్డంగానే చనిపోతాయి. కానీ మనిషి మాత్రమే అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతాడు. లోచూపుతో పైకి ఎదగడానికి ఇలా జరగాలని ఈశ్వర శాసనం. భగవంతుడు స్వీయ రక్షణ కొరకు జంతువులకు కొన్ని కొన్ని విభూతులు ఇచ్చాడు. కేవలం మనిషికి మాత్రమే జ్ఞానం, వాక్కు ఇచ్చాడు. వాక్కును ఉపయోగించి నామ సంకీర్తనం చేయడం వలన భక్తి ఏర్పడుతుంది. భక్తి పరిపక్వం అయ్యి జ్ఞానం పెరిగి వైరాగ్యాన్ని ఇస్తుంది. జ్ఞానికి ఈ బాహ్య ప్రపంచంతో సంగం ఉండదు. వేటితోనూ సంగం లేకపోతే పాపం ఉండదు. భగవదర్పితమైన ఫలాపేక్ష లేని కర్మ వల్ల మోక్షం సిద్ధిస్తుంది. ఇచ్చిన ఈ మానవ జన్మలో చెయ్యకూడని పనులు అన్నీ చేసి ఉత్కృష్టమైన ఈ జన్మ వ్యర్థం చేసుకుంటే మళ్ళీ మానవ జన్మ వచ్చేది ఎప్పుడో, మోక్షం ఇంకెప్పుడో.